ఫిబ్రవరి పదకొండవ తారీఖు నూట పదహారు మున్సిపాలిటీల్లో ఏడు మేయర్ స్థానంలో ఎన్నికలు జరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా బీసీల మీద మొత్తం జనరల్ స్థానాలన్నీ తీసుకుని అగ్రకులాలకు కట్టబెట్టింది. సూర్యాపేట కూడా నేడు ఒక అగ్రకులం వ్యక్తికి కట్టబెట్టడం జరిగింది. పట్టుమని పది సీట్లు రాలేదు వాళ్లకు తీసుకుపోయి ఒక అగ్రకులానికి మున్సిపల్ చైర్పర్సన్ ఇస్తారు. అది ఏ విధంగా ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తొంభై శాతం గెలుచుకుంటే ఐదు శాతం గెలవని వాళ్లకు మున్సిపల్ చైర్పర్సన్ ఏ విధంగా ఇస్తారని చెప్పి విద్యార్థి సంఘాలుగా మేము కొట్లాడుతున్నాం. మరి మా బీసీలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఇన్ఛార్జ్ ఉంటే సూర్యాపేట నియోజకవర్గానికి ఒక అగ్రకులం ఉంటాడు, సూర్యాపేట జిల్లా కేంద్రానికి ఒక పర్యాటక శాఖ కూడా పర్యాటక శాఖ కూడా ఒక అగ్రకులం ఉంటుంది. ఇక్కడ తీసుకున్నట్టు ఒక ఎమ్మెల్యే ఒక పార్టీకి అగ్రకులం ఉంటాడు. ఏది చూసుకున్నా ఆఖరికి లైబ్రరీ శాఖ చూసుకున్నా కూడా ఒక అగ్రకులం ఉంటుంది. మరి మున్సిపల్ చైర్పర్సన్ కూడా మీరు వదిలిపెట్టరా? అన్ని శాఖలు మీకే ఉంటే మరి ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడ పోవాలి? మా ఓట్లతో గెలిచి మీరు పట్టుమని పది మంది లేకున్నా అన్ని స్థానాల్లో మీరుంటే మరి ఎస్సీ ఎస్టీ బీసీల పరిస్థితి ఏంది? మరి మా ఎస్సీ ఎస్టీ బీసీలు సోయి లేకుండా వాళ్ళకి ఎట్లా చేతులెత్తి బలపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. మా ఎస్సీ ఎస్టీ బీసీలు చైతన్యమయ్యి మాకు మేముగా ఓటేసుకొని మేము అధికారం రావాలని చెప్పి భారత రాజ్యాంగం అంటుంటే ఇక్కడ తీసుకుపోయి ఒక అగ్రకులానికి కట్టబెట్టడం కరెక్ట్ కాదు. ఎవరికో భయపడి ఏదో చేద్దాం అనేది కరెక్ట్ అనేది కారే కాదని చెప్పి కూడా మేము సంఘాలుగా పిలుపునిస్తున్నాం. ఈ ఇది ఖచ్చితంగా చెప్తున్నాం, దీన్ని తిరస్కరించాలి. ఈ నియామకం కరెక్ట్ కాదు, దీన్ని తక్షణమే వాయిదేసుకొని మళ్ళీ కొత్త నియామకం జరగాలి, అది బీసీలకు కేటాయించాలి చైర్పర్సన్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనరల్లో ఉన్న అరవై ఒక్క స్థానాల్లో అధికంగా అగ్రకులాలకే ఇచ్చారు. మరి అన్ని కూడా క్యాన్సల్ కావాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. వేరే స్థానాలు కూడా ఒకటి ఉంటే ఒక జనరల్ స్థానం వాళ్ళకి వేసుకుంటారు. అది రిజర్వేషన్లు తప్ప జనరల్ స్థానం వస్తే అది అగ్రకులం అని చెప్పి వాళ్ళు వాళ్ళ కాళ్ళకే ఊహించుకుంటారు తప్ప, కానీ జనరల్ స్థానంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా అవకాశం ఉంటుంది. తక్షణమే బీసీలకు అరవై శాతం సీట్లు కేటాయించాలి, ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళు తగు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. జనరల్ స్థానంలో మేము అందరం ఉన్నాం, మరి ఎస్సీ ఎస్టీ తొంభై ఐదు శాతం ఉన్నది కనుక తొంభై ఐదు సీట్లు మా ఎస్సీ ఎస్టీ బీసీలకు దక్కాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని ఎడల పెద్ద మొత్తంలో ఈ సూర్యాపేట వ్యాప్తంగా రణరంగం సృష్టిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.